Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈరోజు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఈరోజు సారీ ఫ్రెండ్స్, ఇందాక నేను నాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేను తప్పుగా విన్నాను, వాళ్ళు ఎలా చెప్పారో నేను ఎలా విన్నానో తెలీదు. టమాటా తిరుపతి మార్కెట్ వీడియో పెట్టాను కదా, అది రాంగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను, అందుకని మరొక వీడియో చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చిందిన ఆదివారము 10వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 550 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 650, 700 అయితే టాప్ ధరలో పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ అండ్ టాప్ 700 రూపాయలు టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank.